Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. చాలా మంచి కరెంట్ అఫైర్స్ మరియు స్టాండర్డ్ జీకే పొందడానికి Ravi's జీకే ఛానల్ ఇప్పటికే చాలా అద్భుతంగా దూసుకుపోతుంది విజయంతో. అది A P P S C group two prelims, A P P S C group one prelims, అలాగే నేషనల్ వైడ్ ఎగ్జామినేషన్స్, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రెండు వేల ఇరవై రెండులో నేను చేసినటువంటి క్లాసెస్ నుంచి అద్భుతంగా ఎస్ఐ కానిస్టేబుల్స్ నుంచి ప్రిలిమ్స్లోను మెయిన్స్లోను రావటం జరిగింది. అలాగే మరింతగా ముందుకు వెళ్ళడం కోసం ఆదరించండి, రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలో మనం స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలు జరుపుకునే కొత్త సంవత్సరాలు న్యూ ఇయర్స్ ని కొన్ని పేర్లు కలిగి ఉంటాయి. ఆ పేర్లని ఒక్కసారి మనం చూసేద్దాం. ఇది చిన్న వీడియో కానీ ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఆ పండుగలు అంటే భారతదేశంలోని రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలు జరుపుకునే కొత్త సంవత్సరాలు, కొత్త సంవత్సరాల పేర్లు, states and their new years, states and their new year names, కొత్త సంవత్సరాల పేర్లు. అప్పుడు మనం ఒకటవది ఉగాది. ఉగాది అనేటువంటి పండగని తీసుకుంటే ఈ ఉగాది పండగని కొత్త సంవత్సరంగా ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణలోను, కర్ణాటక రాష్ట్రంలోనూ ఉగాది అని పిలుస్తారు. ఇది సాధారణంగా ప్రతి సంవత్సరం మార్చి నెలలో లేదా ఏప్రిల్ నెలలో రావడం జరుగుతుంది. అలాగే రెండవది వచ్చేటప్పటికి గుడి పడ్వా, చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. గుడి పడ్వా అనేటువంటి ఇది కూడా కొత్త సంవత్సరమే. ఇది మహారాష్ట్ర మరియు గోవా రాష్ట్రాలలో, మహారాష్ట్ర గోవా రాష్ట్రాలలో కొత్త సంవత్సరంగా చెప్తారు. మహారాష్ట్ర అండ్ గోవా. ఇది కూడా సాధారణంగా ప్రతి సంవత్సరం ఏప్రిల్, మార్చ్ ఏప్రిల్ నెలల్లో వస్తుంది. అలాగే మూడవది నూతన్ వర్ష్. ఈ నూతన్ వర్ష్ అనే పండగ గుజరాత్ రాష్ట్రంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ గుజరాత్ రాష్ట్రంలో సాధారణంగా ఈ నూతన్ వర్ష్ అనేది అక్టోబర్ నవంబర్ నెలలలో సంభవిస్తుంది. అలాగే చైత్ర నవరాత్రి.
చైత్ర నవరాత్రి దీన్ని చాలా రాష్ట్రాలలో మార్చి ఏప్రిల్ నెలలో వచ్చేటువంటి నూతన సంవత్సరంగా చెబుతారు. అది మనకి ఉత్తరప్రదేశ్, అలాగే మధ్యప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, బీహార్, ఛత్తీస్గఢ్ అండ్ జార్ఖండ్, జార్ఖండ్ రాష్ట్రాలలో ఈ చైత్ర నవరాత్రి అనేది కొత్త సంవత్సరంగా పిలువబడుతుంది. అలాగే వైశాఖి అనేటువంటి ఒక పండగ ఉంది కదా, దీన్నే మనం బైశాఖి అని కూడా పిలుస్తారు. ఈ వైశాఖి లేదా దీన్నే మనం మేష సంక్రాంతి అని కూడా పిలుస్తారు. ఇది పంజాబు, హర్యానా, జమ్మూ, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం. సాధారణంగా ఇది ఏప్రిల్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఏదో ఒక రోజున ఈ వైశాఖి పండగ వస్తుంది. చూడండి చెప్తున్నాను, పంజాబు, హర్యానా, అలాగే జమ్మూ, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ, హిమాచల్ ప్రదేశ్, అలాగే ఉత్తరాఖండ్ అండ్ సిక్కిం. ఈ రాష్ట్రాలలో వైశాఖి పండగని కొత్త సంవత్సరంగా పిలుస్తారు. అలాగే పుతండు, పుతండు అనేది ఏ రాష్ట్రంలో కొత్త సంవత్సరం పండగ నిర్వహిస్తారంటే తమిళనాడు రాష్ట్రంలో ఈ పుతండు అనే పండగని సాధారణంగా ఇది ఏప్రిల్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో వస్తుంది. తమిళనాడు రాష్ట్రంలో ఈ పుతండు నిర్వహిస్తారు. అలాగే విషు అనేటువంటి పండగ కొత్త సంవత్సరం పండగే. ఈ విషు పండగ కేరళలో కొత్త సంవత్సర పండగగా చెప్పడం జరుగుతుంది. అలాగే బొహాగ్ బిహు అంటారు లేదా బిహు పండగ. ఈ బిహు పండగని అస్సాం రాష్ట్రంలో కొత్త సంవత్సరంగా నిర్వహిస్తారు. బిహు, బైసాఖి బిహు లేదా ఏ బిహు కనబడినా మీరు అస్సాం అనేది డైరెక్ట్ గా పెట్టచ్చు. అలాగే పన సంక్రాంతి అనేది ఒడిశా రాష్ట్రంలో నిర్వహిస్తారు. పన సంక్రాంతి ఇది ఒడిశా రాష్ట్రం యొక్క కొత్త సంవత్సరంగా చెబుతారు. అలాగే పహేరా బై బైసాఖి, పహేలా బైసాఖి అనేది వెస్ట్ బెంగాల్లో నిర్వహిస్తారు, పశ్చిమ బెంగాల్. పహేలా బైసాఖి ఇది పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కొత్త సంవత్సరం. అలాగే లోసర్ అనేది లోసర్ అనేది అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహించే కొత్త సంవత్సర పండగ. అలాగే పాటేటి అనేది పార్సీలు జరుపుకునేటువంటి ఒక కొత్త సంవత్సర పండగ, పాటేటి అంటారు. అలాగే నౌరోజ్, ఇది ఇంపార్టెంట్ మళ్ళీ.
ఈ నౌరోజ్ పండగని జొరాస్ట్రియన్లు బాగా జరుపుకుంటారు. ఇది ముప్పై ఒకటి మార్చున నిర్వహించడం జరుగుతుంది నౌరోజ్ అనే పండగ. కాబట్టి ఈ పండుగలు, కొత్త సంవత్సర పండుగలు చాలా ఇంపార్టెంట్ మీకు. ఖచ్చితంగా వీటి మీద ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.